ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము 225వ భాగం. చతుర్ముఖ బ్రహ్మ నిన్న అలా చెప్పి అంతర్ధానం అయ్యాడు. దేవతలు బ్రహ్మ మాటలను ఆలకించి తమ తమ స్థానాలకి వెళ్ళారు. కొంతకాలం అలాగా విశ్రమించారు. మంచి కాలాన్ని మంచి రోజు చూసుకున్నారు. మళ్ళీ యుద్ధం ప్రకటించారు. యుద్ధం మళ్ళీ భీకరంగా జరిగింది. రాక్షసులు పిట్టల్లాగా పైకి లేచారు. దేవతలు ప్రళయంలో ప్రయోగింపబడినటువంటి కొండరాళ్ళలాగా ఆకాశం నుంచి కింద పడ్డారట. మహర్షి ఉపమానం అన్నమాట. మాయా. ఇప్పుడు ఈ యుద్ధము దేవతలు ఎలా చేస్తున్నారంటే రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు దీంట్లో. ఒక్కొక్కసారి సంధితో, ఒక్కొక్కసారి వాళ్ళు ప్రయోగించేటువంటి మాయలతో, వీళ్ళు కూడా మాయలతో, ఒక్కోసారి పరిగెత్తిపోతూ యుద్ధం నుంచి తప్పించుకుని పరిగెత్తిపోతూ పలాయనంతో, ఒక్కోసారి ధైర్యంగా ఎదుర్కోవడం, నానా రకాలుగా ఆ రాక్షసులు రోజు కవ్వించి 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 ప్రతిరోజు యుద్ధానికి పురికొల్పేవాళ్ళు అనమాట. ఒక్కొక్కప్పుడు శరణాగతి పొంది అంటే తగ్గిపోయి ఆ రాక్షసులు లొంగిపోయినట్టు ఉండేది. మరొకసారి ధైర్యంగా పోరాడేవాళ్ళు. ఒక్కోసారి అస్త్రశస్త్రాలతో యుద్ధం చేసేవాళ్ళు. మరొకసారి అంతర్ధానం అయిపోయేవాళ్ళు కనపడకుండా. ఈ రకంగా రకరకాలుగా ఆ రాక్షసులు కవ్విస్తూ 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 శస్త్రశస్త్రాలను ప్రయోగిస్తూ రకరకాల యుక్తులని ఉపయోగిస్తూ యుద్ధం చేస్తూ రావడం జరిగిందనమాట. సరే, ఇంతకాలం వీళ్ళు దీర్ఘకాలికంగా యుద్ధం చేస్తూ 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 రాగా రోజు యుద్ధం చేయడం వల్ల ఈ దామ కట వ్యాళుల్లో ఏదైనా కూడా ఒక పనిని నిరంతరం అదే పనిగా చేస్తూ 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 ఉంటే అదే వాసనగా అయిపోతుంది. వాసన అంటే ఎలా తయారవుతుంది? ఒక దాని మీద ఇష్టాన్ని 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 అదే మనసు దాన్ని ఆలోచిస్తూ ఉంటే ఆ ఇష్టం అది వాసనగా మారిపోతుంది అనమాట. ఒక వ్యక్తి మీద ద్వేషం ద్వేషం ద్వేషాన్ని మళ్ళీ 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 అభ్యాసం చేస్తే ఆ ద్వేషం అదే వాసన. ఇట్లా వీళ్ళు యుద్ధం చేస్తూ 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 ఉండగా వీళ్లకు అహంకారం ప్రతిసారి ఏమవుతుంది, దేవతలు కవ్వించి కవ్వించి పారిపోతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? గెలుస్తున్నారు. ఓ మేం కదా గెలుస్తున్నాం. అహంకార వాసన లీలలు ఏర్పడ్డాయన్నమాట. అహంకార పూర్తులు అయ్యారు వీళ్ళు. ఇలా నిరంతర అభ్యాసం వలన వాళ్ళు అహంకారం బాగా వాళ్ళకి వంట పట్టిందనమాట.
<laughs> మామూలుగా దూరంగా ఉన్న వస్తువులు అద్దం పెడితే అద్దంలో ప్రతిబింబం పడదు, దగ్గరగా ఉండాల. అలాగే అభ్యాసం లేకపోతే వాసన అనేది రాదు అంటున్నాడు ఇక్కడ మహర్షి. ఏదైనా సరే దీర్ఘ అభ్యాసం, దృఢభ్యాసం వల్లనే వాసన ఏర్పడుతుంది. వీళ్ళకి ఆ యుద్ధం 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 చేసి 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 ఆ యుద్ధం బాగా వాసనలు ఏర్పడిపోయాయి. వీళ్ళలో ఎప్పుడైతే అహంకార వాసనలు, ఆత్మవాసనలు కలిగాయో అప్పుడు వాళ్ళు వాళ్ళలో ఏం భావాలు వచ్చాయి? నేను జీవించి ఉండాలి, నాకు ధనం కావాలి అన్న తలంపు వారికి కలిగిందట. దానివలన వాళ్ళలో ఒక దైన్యం, ఎప్పుడైతే ఆశ కలిగిందో దైన్యం ఏర్పడింది. గతంలో మనం చెప్పుకున్నాం నిన్నటి ఎపిసోడ్లోనే, ఆశ నిన్ను బంధిస్తుంది అని. వీడికి ఆశ ఎప్పుడైతే కలిగిందో ఇవన్నీ కావాలి అని వాళ్ళ దైన్యం ప్రారంభమైందంట. సంసార వాసనలు, మోహ వాసనలు ఏం చేసే వాళ్ళని చుట్టుముట్టాయట. ఆశాపాశాలతో వాళ్ళు బాగా బంధింపబడిపోయారు. ఎప్పుడైతే ఆశాపాశాలతో బంధింపబడిపోయారో వాళ్ళు బలం పోయింది, దుర్బలులైపోయారన్నమాట. వాళ్ళలో అహము మమ బాగా పెరిగిపోయినాయి. అహంకారం, మమకారం. మేము మా శరీరాలు స్థిరంగా ఉండాలి అన్న ఆశ వాళ్ళలో పడచూపింది. మేము సుఖంగా జీవించాలి, సుఖంగా జీవించాలంటే మాకు ధనం కావాలి అని అట్లాంటి ఆ భావాలు వాళ్ళ మనసులో గట్టిగా దృఢపడడం మొదలయ్యాయన్నమాట. వాళ్ళ మనసులన్నీ కూడా ఈ ఆశకు లోబడిపోయాయి. చిత్తంలో ఉన్నటువంటి ధైర్యం కాస్త మెల్లగా సన్నగిల్లింది. ఇలా ఈ విధంగా దీర్ఘకాలికంగా వీళ్ళు యుద్ధం చేసినందువల్ల వీళ్ళలో ఈ రకమైనటువంటి ఆ వాసనలు పెరగడం వల్ల వాళ్ళ యొక్క శారీరక బలం, దైన్యం పెరగడం వల్ల శారీరక బలం కాస్త మెల్లగా తగ్గిపోయిందనమాట. పూర్వం ఉన్నటువంటి పరాక్రమం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. మాకు మరణం రాకూడదు అనేటువంటి భావన దృఢమైంది. మేము మరణించకుండా ఉండాలి అన్నటువంటిది నిశ్చయమైందనమాట. మేము మరణించకూడదు, మేము అంటే ఏంటి ఈ యుద్ధంలో ఎంతకాలం అని యుద్ధంలో ఒకవేళ మేము మరణిస్తామేమో, మేము మరణించకూడదు అనేటువంటి ఆ ఆశకి పూర్తిగా బద్దులయ్యారు. సంసారం బంధాన్ని కలిగించేటువంటి విషయాలు ఇక్కడ మహర్షి ఏమంటున్నాడంటే స్త్రీలట అన్నపానాదులట సంసార బంధాన్ని కల్పించేటివి. అటువంటి స్త్రీల మీద అన్నపానాదుల మీద వీళ్ళకి బాగా మక్కువ ఎక్కువ కలిగిందంట. ఇలా ఈ విధంగా జరిగేసరికి 1,00,000 సంవత్సరాలు దాటిపోయిందనమాట. ఈలోగా వాళ్ళకి దృఢమైన అభ్యాసం వలన ఆ దామ వ్యాళ కటలకు పూర్తిగా ఆ వాసనలన్నీ వృత్తులుగా మారాయి. ఇక్కడ మహర్షి చెప్తున్నాడు మనకి, కాలమే పాకుతూ పాకుతూ లోపలికి వచ్చి మనసులో వృత్తులని కల్పిస్తుంది.
ఆ వృత్తులు మళ్ళీ వాసనలుగా మారుస్తుంది. ఆ వాసనలు మళ్ళీ వృత్తులు చేసి నిన్ను చివరికి మరణం వైపుకు తీసుకుపోతుంది అని ఇక్కడ వశిష్ఠ మహర్షి చెప్తున్నారు అనమాట. అంటే అసలు మరణం దేని వలన వస్తుంది? నీ వాసనలే నిన్ను మరణం వైపు తీసుకెళ్తాయి రామా అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఎక్కడుంటాయి? సూక్ష్మ శరీరంలో కూర్చొని ఉంటాయి వాసనలు. మళ్ళీ స్థూల శరీరంలోకి వచ్చేసరికి అవి వృత్తులు అవుతాయి. గుప్తంగా ఉండే వాసన స్థూల శరీరంలో ప్రకటితమవుతుంది. గుప్తంగా ఉంటే దాని వాసన అంటాం, ప్రకటన అయితే వృత్తి అంటాం అనమాట. ఈ వ్యాళ దామ కటులు ఈ వీళ్ళలో భోగవాసనలు, సంసార వాసనలు ఫుల్లుగా ప్రవేశించాయి. ఆ శంబరాసురుడి వాసనలు కూడా వీళ్ళలో ప్రవేశించి అవి కూడా వృత్తులుగా మారిపోయాయి అన్నమాట. ఆ వాసనా బలంతో వీళ్ళు బాగా బలహీనులు అయిపోయారు. అయ్యో మేము చచ్చిపోతామేమో యుద్ధంలో, మనకి యుద్ధంలో అపజయం ఏమన్నా వస్తుందో ఏం పాడో, దేవతలు మనం చంపేస్తారేమో అనే ఆలోచనలు వాళ్ళ బుద్ధుల్ని పూర్తిగా బుద్ధిలో చేరి వాళ్ళని భయపెట్టసాగాయి. కాబట్టి ఆ భయంతో ఆ శరీరాన్ని రక్షించుకోవాలని, యుద్ధంలో ఆ దేవతల నుండి వచ్చే ప్రమాదాలను గురించి తప్పించుకోవాలన్న ధ్యాసతో వీళ్ళు భయంతో, మరణ భయంతో వాళ్ళు పాతాళానికి పారిపోయారు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు.